చూడండి, అలసందలు మేము పంట వేసాం కదా, అవన్నీ ఎండిపోయిన కాయలన్నీ కూడా ఇత్తనాలను ఈ విధంగా తయారు చేస్తున్నాం. ఇక్కడ మా కిట్టు గారే అండి అన్నీ చేస్తున్నారు మరి వర్క్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు వర్క్, రైతు బిడ్డ. మా నాన్న అక్కడ, మా నాన్నగారు. చూడండి ఫ్రెండ్స్ పల్లె ఎలా ఉందో మరి, బాగుందా? అక్కడ నేను ఇంతకుముందు పెన్నా నది చూపించాను కదా, అదే అండి. అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, అదే పెన్నా నది మరి. చూడండి మాకు దగ్గరగానే మరి ఉంది మరి. వాటర్ చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, మా నాన్నగారు ఇవన్నీ కూడా అలసందల్ని తూర్పు ఎత్తుతున్నారనమాట, తూర్పు పడుతున్నారు. మామ అల్లుళ్ళు ఇద్దరు కలిసి అలసందల్ని రెడీ చేస్తున్నారు మరి. తూర్పు పడుతున్నారు మా నాన్నగారు. ఆ విధంగా అలసంద వేస్తుంటారు అనమాట.
ఇప్పుడు తిరుగుతాయి ఎటు మళ్ళీ
అలసందలు కానీ వరి కానీ ఇలాంటివన్నీ కూడా డస్ట్ పోయేదానికి ఈజీగా ఆ విధంగా తూర్పు పడుతుంటాం. మరి మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే తూర్పు పడు తూర్పు ఎత్తడం అంటాం మరి.
పొడుగ్గా పోయి ఒక చాట్న లాగా
మరి మీరేమంటారు కామెంట్ చేయండి.
ఇటు పొడుగ్గా పోయి వచ్చి అందులో బుడికి వస్తాయి.
అవును, తూర్పు ఎత్తుతున్నారు. ఇవన్నీ కూడా తూర్పు పట్టాలి, తర్వాతనే మరి వీటితో వడలన్నీ చేసుకుంటాం కదా.
పొడుగ్గా పోసి.
అలాగే దేవుళ్ళ ప్రసాదానికి కూడా పెట్టచ్చు, ఉడకబెట్టేసి మనం కూడా స్నాక్స్గా తీసుకోవచ్చు. చాలా యూజెస్ ఉంటాయి మరి. సో మా నాన్న కూడా చాలా కష్టజీవి అండి మరి, చాలా అంటే చాలా కష్టజీవి అన్నమాట. అమ్మగారు చూసారా, ఎండుమిర్చి మా పంటలో పండిన పొలంలో పండిన మిర్చిని అన్నిటినీ కూడా ఎండబెట్టి అన్నీ కూడా జాగ్రత్తగా ఎత్తి పెడుతున్నారు. మిర్చి కొనేదేమి ఉండదు, వీటిని అలా రెడీ చేశారు కదా, తర్వాత వాటన్నిటిని కూడా పౌడర్ ఆడిపిస్తారండి మరి. మిర్చిని మిషన్కి వేసేసి పండిస్తారు మరి. మా ఫాదర్ ఇస్ మై హీరో. ఏమో మా పిల్లలందరూ కూడా వినాయకుడిని చేస్తున్నారనమాట. మట్టి వినాయకుడి కోసం మట్టి తెచ్చుకొని మరి బంకమన్ను తెచ్చుకొని పిల్లలు కలిసి అందరూ కూడా వినాయకుడిని చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూడండి మా పిల్లలు వినాయకుడి బొమ్మని రెడీ చేసేసారు. వినాయకుడిని, బొజ్జ వినాయకుడు ఎలా ఉన్నారండి, బాగున్నారా? మరి స్కూల్లో ఏదో అందరికీ కూడా పిల్లలందరినీ కూడా ఇలా బంకమన్నతో వినాయకుడిని చేసి తీసుకురమ్మన్నారంట. సో మా పాప వినాయకుడిని రెడీ చేస్తుంది. ఎలా ఉంది మరి? అలాగే ఆ వినాయకుడికి రంగులు కూడా వేస్తున్నారు చూడండి. పిల్లలకి చదువుతో పాటు కళాపోషణ కూడా ఉండాలండి, ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఉండాలి. సో మీ పిల్లల్ని కూడా మనం ఎప్పుడు మనీ పెట్టి కొనడం కాదు, ఇలా చేసుకొని మనము పూజ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. పిల్లలు కూడా మనం అన్నీ నేర్పించాలి. రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు, కలర్స్ అయిపోయిన తర్వాత. Thank you. పిల్లలందరూ చూడ ఎంత ఆసక్తిగా చేస్తున్నారో మరి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి కలేకాయలు అంటాం మేమైతే. మరి మీ ఊర్లో ఏమంటారు కాయలు? దగ్గరకు రామా, కాయలు చూపించు. ఏమంటారు ఫ్రెండ్స్ వీటిని? మేమైతే వీటిని చిన్నప్పుడు ఇలా మాకు కొండల దగ్గరే కదా మరి, అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళేసి చిన్నప్పుడు పిల్లలందరము కూడా వీటిని సాల్ట్, ఎండుమిర్చి, అక్కడ పెద్ద పెద్ద బండలు ఉంటాయి కదా, అక్కడే దంచుకుని వీటిని తినేవాళ్ళం. అప్పుడు అదే పనిగా వెళ్ళే వాళ్ళము. ఇప్పుడంతా బిజీ లైఫ్ కదా, ఇలా వచ్చి అలా కొండకి ఇక్కడంతా వెళ్ళేంత టైం కూడా ఉండదు. వీటిని తింటాం ఫ్రెండ్స్ మేమైతే. మరి మీరు తింటారా మరి? ఇవి సిటీస్లో అంతా కూడా అమ్ముతూ ఉంటారనమాట. పండ్లు మాగిపోయిన తర్వాత వీటిని బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి, వాటిని మనీకి అమ్ముకుంటూ ఉంటారు. పల్లెలు అయితే అన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీకు తెలుసా ఇవి? మీ ఊర్లో ఏమంటారు? మేమైతే కలే పండ్లు అంటాం, మరి మీరేమంటారు? Thank you for watching.
రావయ్యా రావయ్యా అట్నే రా కొన.
గాలిని గాలి దేవుడిని పిలుస్తున్నారండి. అలా పిలవడం వల్ల గాలి దేవుడు వస్తారని ఒక నమ్మకం అన్నమాట పురాతన కాలంలో. సో అది ఇప్పటికీ కూడా చూడండి, మా నాన్న చాటిపూలు వేస్తున్నారు. ఈ విధంగానే అనమాట. తురు పట్టిన తర్వాత అక్కడ డస్ట్ అంతా పోకుండా ఉంటుంది కదా, సో అలా చేస్తే క్లియర్ అయిపోతుంది. హాయ్ అండి, మళ్ళీ పొలంలో గెన్సుగడ్డ. ఏంటి తెలుసా ఇది? గెన్సుగడ్డ అంటాం మేమైతే, మరి ఎర్ర గెన్సుగడ్డ అంటాం. మరి మీ ఊర్లో ఏమంటారు వీటిని? అలాగే నేను ఇంతకుముందు పొలంలో చూపించాను కదా, మా పొలంలో చాలా తీగ అల్లుకోపోయింది, మరి గెంచుగడ్డ అంటాం. ఇప్పుడు దీన్ని ఇట్లా బాయిల్ చేసుకొని తినచ్చండి. వాటర్లో మనం ఉడకబెట్టుకొని తినచ్చు. దీనివల్ల చాలా యూజెస్ ఉంటాయి గరి ఉంటాయి మరి ఇవి దుంపలు అంటాం, అంటే భూమి లోపల పండుతాయి కదా, సో దుంపలు అంటాము. ఈ విధంగా ఉడకబెట్టుకొని తింటాం మేము. కొంతమంది నిప్పుల పైన కాల్చుకొని కూడా తింటారు. మేమైతే ఈ విధంగా తింటామండి. మీకు తెలుసా మరి ఇవి? మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి. మా నాన్న ఫ్రెండ్స్ అవన్నీ కూడా తూర్పెత్తుతున్నాం చూడండి. హాయ్ అందరికీ. మా ఊ మా ఊరు నచ్చిందా?
హాయ్ అందరికీ.
మా ఎలా ఉందండి?
మా ఊరు నచ్చిందా? ఎలా ఉందండి?
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మా ఛానల్ని.
Thank you for watching.